ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. మోకాళ్ళ నొప్పులు కానీ, ఏదన్నా చేతులు మణికట్లు అయి నొప్పులు ఉన్నప్పుడు, తలనొప్పి అయినా ఇలా అయితే యూజ్ చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ముందుగా కొబ్బరి నూనె అయితే తీసుకోవాలి. దాంట్లో పచ్చకర్పూరం ఉంటుంది కదా, ఆ పచ్చకర్పూరం అయితే కొంచెం తీసుకొని దాన్ని పొయ్యి మీద వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్నాక చల్లారిన దాకా పక్కన పెట్టేసి, చల్లారిన తర్వాత మనకి ఎక్కడైతే నొప్పిగా ఉంటుందో అక్కడైతే బాగా అప్లై చేసుకోవాలి. కొంచెం మసాజ్ లాగా చేసుకున్నాము అంటే నొప్పి అనేది చాలా వరకు రిలీఫ్ అయితే ఇస్తుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఒక
ఇత్తడి రాగి వస్తువులు తోమడానికి కష్టపడిపోతున్నారా? ఇక నుంచి అంత కష్టపడకుండా ఈజీగా రుద్దే పని లేకుండా అయితే నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. ఎలా అనేది చూపించేస్తారా అండి. ముందుగా కొంచెం శనగపిండి, దాంట్లో పసుపు వేసుకోవాలి, కొద్దిగా నిమ్మరసం, కొంచెం నీళ్లు కలుపుకొని ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకొని రాగి వస్తువులకు కానీ మనం ఏ అయితే క్లీన్ చేసుకోవాలనుకుంటామో వాటికి పూసేసి ఒక నిమిషం వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత క్లీన్ చేసేసుకున్నాము అంటే ఈజీగా క్లీన్ అయిపోద్ది. మీకు డిఫరెన్స్ అనేది చూపిస్తా చూడండి. ముందుకి తర్వాత తుడిచి క్లీన్ చేసి పక్కన పెట్టేసిన త్వరగా కలర్ అయితే మారిపోతూ ఉంటుంది. అలా త్వరగా మారిపోకుండా ఎక్కువ రోజులైతే ఇలా నీట్గా ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.
ఇంట్లో ఎలుకలు బొద్దింకలు ఉన్నప్పుడైతే ఈ టిప్ ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ముందుగా ఇంట్లో ఉండే సోడా ఉప్పు అయితే తీసుకోవాలి. మనం వంటలో వాడుకునే సోడా ఉప్పు, దాంట్లో 2-3 కర్పూరం బిళ్ళలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మిరియాల పొడి వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిపి ముద్ద చేయడం కోసం మీ కాడ ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ అయితే వాడుకోండి. నేనైతే ఈ పేస్ట్ వాడుతున్నాను. ఇది వేసేసి ముద్దలుగా చేసి మనకి ఎలుకలు బొద్దింకలు ఎక్కడైతే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో అక్కడైతే ఉండలుగా చేసేసి చిన్న చిన్న ఉండలుగా పెట్టేసుకున్నామంటే ఈ వాసనకైతే అసలు బొద్దింకలు ఎలుకలు అనేది రావు. ఒకవేళ వచ్చినా ఇది తిన్నా వాటికి పొట్టుబ్బిపోయి చనిపోతాయి అన్నమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.